రేపటి నుండి సంక్రాంతి మొదలవుతుంది. మూడు రోజులు సాగే ముచ్చటైన ఈ పండుగ నేపథ్యంలో ఇప్పటికే ప్రజలు సంబరాలు అంబరాన్నంటాయి. అయితే మకర సంక్రాంతి భోగి పండుగతో మొదలవుతుంది అనే విషయం అందరికీ సుపరిచితమే. అయితే భోగి పండుగ జరుపుకోవడం వెనుక కొన్ని పురాణ కథలు దాగి ఉన్నాయి. ఆ కథల గురించి ఇప్పుడు తెలుసుకుందామా? పూర్వం తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరులో భట్టనాథుడు అనే విష్ణు భక్తుడు ఉండేవాడు. అయితే భట్టనాథుడు ప్రతినిత్యం క్రమం తప్పకుండా శ్రీకృష్ణుడికి పుష్పాలను సమర్పించి భక్తి శ్రద్ధలతో పూజించేవాడు. దీనితో అక్కడి వారంతా భట్టనాథుణ్ణి విష్ణు చిత్తుడు అని పిలిచేవారు. విష్ణు చిత్తుడు అంటే విష్ణువును చిత్తశుద్ధితో ఆరాధించేవాడు అని అర్థం. ఇక ఆయన భక్తి శ్రద్ధలను చూసిన ప్రజలు ఆయనకు పేరియాళ్లారు అనే బిరుదును కూడా ఇచ్చారు. అయితే ఒకసారి ఆ విష్ణు చిత్తుడు తులసి వనం పెంచాలని నిర్ణయించుకుని తులసి మొక్కలను నాటడానికి పాదులు తీస్తుండగా ఒక పాప కనిపించింది. పిల్లలు లేని తనకు ఆ దైవమే ఆ పాపను ప్రసాదించాడని భావించి ఆ పాపకు కోదై అని పేరు పెట్టి గారాభంగా పెంచుకోసాగాడు. కోదై అంతే తమిళంలో పూలమాల అని అర్థం. అయితే కోదై అనే పేరు కాలక్రమేణా గోదాగా మారింది. అయితే చిన్నతనం నుండే శ్రీకృష్ణుడి ఆదరిస్తూ పెరిగింది గోద. తన వయసుతో పాటు గోదాదేవికి శ్రీకృష్ణునిపై ఉన్న భక్తి పెరిగి అది ప్రేమగా మారింది. ఆ ప్రేమ తనను తాను మర్చిపోయేలా చేసింది. ప్రస్తుతం తాను నివసిస్తున్న విల్లిపుత్తూరే ఒకప్పుడు ఆ బాల గోపాలుంగి గోపాలం అని తన స్నేహితురాలంతా గోపికలని, తాను గోపాలుని ప్రేయసిని అనుకోవడం ప్రారంభించింది. అప్పటి నుండి విష్ణుమూర్తి కోసం తన తండ్రి విష్ణుచిత్తుడు రోజూ తయారు చేసే పూలమాలను మొదటగా తాను ధరించడం మొదలుపెట్టింది. అయితే ఒకసారి గోదాదేవి అలా దేవుని మాలలు మొదటగా తాను ధరించడం చూసిన ఆమె తండ్రి ఇన్నాళ్ళు తన కూతురు ఇలా మొదట తాను ధరించిన పూలమాలలను ఆ భగవంతునికి ధరిస్తున్నానా అనుకుని అపచారం చేశానని బాధపడుతూ నిద్రలోకి జారుకున్న విష్ణుచిత్తుడి కలలో ఆ విష్ణుమూర్తి కనిపించి తన కుమార్తె గోదాదేవి సాక్షాత్తు భూదేవి అని, ఆమె ధరించిన మాలలను తనకి ధరించడం వల్ల ఎలాంటి అపచారం జరగదని, ఇంకా తాను సంతోషిస్తానని చెప్పారు. ఇలాంటి సంఘటనలతో గోదాదేవి ప్రేమ మరింత పెరిగింది. దీనితో తనకు పెళ్లంటూ జరిగితే అది శ్రీకృష్ణునితో మాత్రమే జరగాలని దృఢ నిర్ణయం తీసుకున్న గోదాదేవి అత్యంత కష్టమైన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. అలానే తన స్నేహితురాలను కూడా ఆ వ్రతం ఆచరించేలా ప్రోత్సహిస్తూ ముప్పై పాసురాలను పాడింది గోదా. ఆ పాసురాలే ప్రస్తుతం ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లోనూ వినిపిస్తున్న తిరుప్పావై. ఇక ఆ పరమ భక్తురాలు గోదాదేవి భక్తికి ప్రేమకి ఆ భగవంతుడు కూడా కరిగిపోయాడు. ఒకరోజు ఆమె తండ్రి కలలో కనిపించి గోదాదేవిని తాను పెళ్లి చేసుకుంటానని, అందుకుగాను ఆమెను శ్రీరంగానికి తీసుకురమ్మని, అక్కడ రంగనాథునిగా వెలసి తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని తెలిపాడు. దీనితో ఆనందించిన గోదాదేవి తండ్రి ఊరి జనాన్ని వెంట పెట్టుకుని గోదాదేవిని శ్రీరంగానికి తీసుకువెళ్లాడు. అయితే అప్పటికే వారి రాక గురించి ముందుగానే తెలుసుకున్న అర్చకులు అక్కడ వారికి కోసం ఎదురు చూడగా సాగారు.
ఇంతలో అక్కడికి చేరుకున్న వారిని అక్కడి అర్చకులు ఆలయంలోకి తీసుకువెళ్లారు. అనంతరం పెళ్లి కూతురుగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగా ఆ రంగనాథునిలో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు రోజు జరిగింది. అందుకే ఆమె గుర్తుగా ప్రతి ఏడాది భోగి మంటలు వేసి ఆమెను లక్ష్మీ స్వరూపంగా భావించి పూజిస్తారు. ఇక విష్ణువు వామన రూపం ధరించి బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కిన రోజు కూడా మకర సంక్రాంతి ముందు రోజే. అయితే వామన అవతారంలో ఉన్న విష్ణుమూర్తి బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కిన తర్వాత పాతాళానికి రాజుగా ఉండమని, ప్రతి సంవత్సరం అదే రోజు భూమిపైకి రమ్మని, అప్పుడు నీ రాకను ఆనందిస్తూ ప్రజలు నీకు భోగి మంటలతో స్వాగతం పలుకుతారని వరం ఇస్తాడు. అందుకే మనం భోగి మంటలు వేస్తాం అనే కథ కూడా ప్రచారంలో ఉంది. అయితే భోగి మంటలు వేయడం వల్ల వాతావరణంలోని సూక్ష్మ క్రిములు నశిస్తాయి. ఇక ఆ రోజు చిన్నపిల్లలకు తలపైన భోగి పళ్ళు పోస్తారు. ఇలా చేయడం వల్ల రేగిపళ్లలో ఉండే విద్యుత్ అయస్కాంత శక్తి పిల్లలకు అందుతుంది. అలానే రేగిపళ్ళు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అందుకే రేగిపళ్లను పిల్లల తలపై పోస్తారు. అయితే దీనికి వయసుతో సంబంధం లేదు, ఎవరైనా పోసుకోవచ్చు. ఇక భోగి రోజు పోస్తారు కనుక భోగిపళ్ళు అంటారు.